ఆర్డీఓ కార్యాలయ జప్తుకు కోర్టు ఆర్డర్తో రైతులు peddapalli ఆర్డీఓ కార్యాలయానికి బుధవారం రోజున చేరుకున్నారు. భూసేకరణలో తమకు రావాల్సిన డబ్బులను ప్రభుత్వం చెల్లించడం లేదని ఆరోపిస్తూ peddapalli జిల్లా అంతర్గాం మండలం బ్రాహ్మణపల్లి గ్రామానికి చెందిన 36 మంది రైతులు గత కొన్ని ఏళ్ల క్రితం హైకోర్టును ఆశ్రయించారు. 1997 సంవత్సరంలో బీపీఎల్ కంపెనీ ద్వారా థర్మల్ ప్రాజెక్టు నిర్మాణానికి అంతర్గాం మండలంలోని బ్రాహ్మణపల్లి గ్రామానికి చెందిన రైతుల భూమిని సేకరించింది. అప్పటి నుంచి నేటి వరకు గ్రామానికి చెందిన 36 మంది రైతులకు రావాల్సిన 2,12,00,000 రూపాయలు ప్రభుత్వం చెల్లించకపోవడంతో ఇటీవల కోర్టు ఆర్డీఓ ఆఫీసు జప్తుకు గత నెలలో ఆదేశాలను జారీ చేసింది. దీంతో బాధిత రైతులు బుధవారం రోజున peddapalli జిల్లా కేంద్రంలోని ఆర్డీఓ కార్యాలయానికి కోర్టు ఆర్డర్ కాపీతో వచ్చారు. ఈ నెల 19వ తేదీన రైతులకు డబ్బులు చెల్లిస్తామని ఆర్డీఓ హామీ ఇవ్వడంతో రైతులు తమ గ్రామానికి వెనుదిరిగి వెళ్లారు.
నా పేరు బోడకుంట సత్యరాజు, మాది అంతర్గాం మండలం బ్రాహ్మణపల్లి విలేజ్. మాకు 1997లో ఆర్టీపీఎస్ ఎక్స్టెన్షన్ కోసం 750 ఎకరాలు మా గ్రామంలో భూసేకరణ చేసినారు. ఆ రోజు ఎకరాన 20,000, 18,000, 20,000, 22,000 చొప్పున నామమాత్రంగా ఇచ్చి మీరు కోర్టుకు వెళ్ళి మిగతాది చూసుకోవాలని చెప్పి ఆర్టీపీఎస్ కోసం తీసుకొని దాన్ని బీపీఎల్కు అప్పచెప్పడం జరిగింది. కానీ ఆ బీపీఎల్ వారు కన్స్ట్రక్షన్ చేయలేదు. కంపెనీ చేయకపోతే 2014లో మాకు 90,000, 95,000 చొప్పున ఇవ్వమని చెప్పి peddapalli కోర్టు వారు తీర్పిచ్చారు. ఆ తీర్పు ప్రకారం ఇవ్వమని చెప్పి మేము అప్పటి నుంచి ఏ ఆఫీస్కు పోయినా కానీ మాకు డబ్బులు ఇంతవరకు చెల్లించలేదు. 2023లో హైకోర్టుకు వెళ్ళగా ఒక 36 మంది రైతులు హైకోర్టుకు వెళ్ళగా అక్కడ నుంచి డిసెంబర్ 15 తారీఖు వరకు అమౌంట్ డిపాజిట్ చేయమని వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు. కానీ డిపాజిట్ చేయలేదు. దాన్ని గోదావరిఖని సెషన్ కోర్టులో మా అడ్వకేటు మందల విక్రమ్ రెడ్డి గారు కోర్టులో ఫైల్ చేశారు. ఫైల్ చేస్తే ఆగస్టు 20 తారీఖు వరకు లోపు ఈ 36 మంది రైతులకు గాను 2,12,00,000 రూపాయలు డిపాజిట్ చేయమంటే చేయకపోతే అటాచ్మెంట్కు వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు. అయితే వాళ్ళ అటాచ్మెంట్ కోసమని ఆర్డీఓ ఆఫీస్కు రావడం జరిగింది. ఇంతవరకు కూడా ప్రభుత్వం కూడా ఆలోచించాలి. మాకు రావాల్సినటువంటి మా 300 మంది రైతులకు రావాల్సినటువంటి డబ్బులు మాకు ఇస్తే ఆ కంపెనీ వారితో మాకు సంబంధం లేదు. అప్పుడు ఎందుకు ఆర్టీపీఎస్ కోసం తీసుకొని బీపీఎల్ వాళ్ళకు ఇవ్వడంలో మాకు సంబంధం లేదు. కానీ ప్రభుత్వం ఇలా రైతులు 20 సంవత్సరాల నుంచి కూడా డబ్బులు ఇవ్వకపోతే మేము ఎవరితో చెప్పుకోవాలి, ఎవరిని అడగాలి? మాకు దాదాపుగా ఒక 120 మంది రైతులు చనిపోవడం జరిగింది 300 మందిలా. ఇప్పుడు వాళ్ళ వారసులు ఈ కోర్టుల చుట్టూ తిరగలేక మేము ఆర్థికంగా నష్టపోతున్నాం. ఈ లాయర్లకు ఫీజులు ఇచ్చడానికి కూడా లక్షలు లక్షలు, హైకోర్టుల లక్షలు లక్షలు మా జేబులోకి వెళ్ళి పెట్టుకొని ఖర్చు చేసుకుంటున్నాం తప్ప మాకు ఇంతవరకు ఎలాంటి న్యాయం కూడా జరగడం లేదు. కాబట్టి ఇప్పటికైనా కానీ మా కోర్టు తీర్పు ప్రకారం మా భూములకు అమౌంట్ ఇవ్వాలని ఆర్డీఓ గారిని, కలెక్టర్ గారిని మేము వేడుకుంటున్నాం.